హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది గులాబీ మొక్కలండి. ఇవన్నీ మా టెర్రస్ పైన చూడండి, పూలు ఎంత చక్కగా పూసాయో. నేను ఉదయాన్నే పుదీనా కోసం పైకి వచ్చేసరికి ఇవన్నీ చక్కగా పూసున్నాయండి. ఒక వీడియో తీసి చూపించాలనిపించింది. ఇక్కడ తెల్ల పూలు అయితే చూడండి ఎన్ని పూసాయో. గులాబీలు భలే అందంగా ఉన్నాయండి అసలు. ఇవి నాటు గులాబీలు. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి మూడు ఫ్లవర్స్ ఒకే చోట పూసాయి. భలే స్వాగతం చెబుతున్నాయి అన్నమాట, అట్లా ఉన్నాయి. నాటు గులాబీలు అయితే భలే భలే ఉన్నాయండి. ఇప్పుడే కొన్ని విచ్చాయి, కొన్ని విచ్చుతున్నాయి. ఈ లైన్ మొత్తం గులాబీల లైన్ అన్నమాట. నేను నిన్నొక్కరోజు పైకి టెర్రస్ పైకి రాలేదండి. మొన్న వచ్చినప్పుడు ఇన్ని లేవు. ఈ రోజు కల్లా నాటు గులాబీలు కూడా విచ్చేసి చాలా బాగా వచ్చాయి. ఆ రోజు మొగ్గలే కనిపించాయి నాకు. ఇక్కడ చూడండి, అక్కడ ఎల్లో మొగ్గ కనిపిస్తుంది కదా, అది ఒక్క కుండీలోనే ఒకే మొక్కకి మూడు ఫ్లవర్స్ వచ్చాయండి. ఆ పింకు, ఇదిగోండి అదొక కలరు, ఎల్లో, ఒకే చెట్టుకి మూడు కలర్స్ వచ్చాయి. ఇవి భలే ఉన్నాయండి, పెద్ద సైజు పువ్వు ఇవి. ఇక్కడ ఎల్లో చెట్టు ఉందండి, చిన్న చెట్టు ఇది, కనిపించట్లేదు. పువ్వు చూడండి పెద్దగా పూసింది. ఇంక ఇవన్నీ నాటు గులాబీలు అనమాట. అయితే ఈ నాటు గులాబీలు ఒకటి రెండు రోజులే ఉంటున్నాయండి, పూసిన తర్వాత తర్వాత రాలిపోతున్నాయి.